కుల బాంధవులందరికీ నమస్కారం.
అక్కడ ఇటు దిక్కు పెట్టు, ఇటు దిక్కు పెట్టు. అడవి కాల్ అందుకే.
ఆషాఢ మాసం వచ్చింది, వంటలకు పోయే తరుణం స్టార్ట్ అయింది.
అడగలే ఇవాళ కొటేషన్
మరి ఏమంటారు మన కుల బాంధవులు?
అలా పెట్టు, అలా పెట్టు, పెన్నడ పెట్టు.
కుల బాంధవులకు మరొకసారి ప్రత్యేక వందనాలు చెప్తున్నా.
సిఎన్జి
ఎందుకంటే కులము చిట్టీల డబ్బులు కట్టరేమో అని ఒక సందేహం ఉండే,
5,000.
ఈ బండ్లు కావు.
అటో ఇటో మాట్లాడి అందరూ మంచిగా సహకారం చేసిర్రు.
నువ్వు ఈడ పెట్టు, కింద పెట్టు.
60-70 వేల రూపాయల దాకా అయినాయి.
నీకు 3,000, ఆయనకి 5,000, 8,000.
మనం చిన్నప్పుడు వంటల కార్యక్రమం ఉండే వన భోజనాలకు, అది మళ్ళీ పోదామని ఆలోచన చేస్తున్నాం.
అయిపోయింది. 10,000 రాసిదాకా చూస్తే 10,000 కాదే, నీది ఇదివరకే కొట్టేసి రాస్తే మళ్ళీ నీకు ఇప్పుడు మనోడికి 5,000 రాయిపెట్టు కదా, 5,000 రాసిన ఇద్దరి రాసిన
మీ అందరి సహకారం ఉంటే పోదామని ఆలోచన చేద్దాం. మీ అభిప్రాయాలు ఒకసారి చెప్తే ఎట్లా చేసుడు, ఏం చేసుడు ఆలోచన.
పెట్టు. నీకు 8,000 రాసిన ఇద్దరు పుత్రుల ముచ్చట. ఇప్పుడు సమాజం అంతా కలిసినాం కనుక ఆదివారం నాడు 20 తారీఖు వంటలకు పోదాం అనే కార్యక్రమం ఒకటి చిన్నగా వచ్చింది. అందరి అభిప్రాయం మీదకెళ్ళే పోవడం జరుగుతుంది. ఒకవేళ నా బిడ్డ లేదనో నా కొడుకులు రాలేదనో ఇవన్నీ సామెతలు అయితే వద్దు, దయచేసి వచ్చిన అందరం రావాలని కోరుకుంటున్నాం.
కరెక్ట్. కానీ ఇప్పుడు మొన్న స్కూల్ చాలా కాకముందు పెట్టుకుంటే అందరు అద్దురు.
ఇక అదే అదే నేను
సరే సరే ఈసారి చేద్దామంటే చేద్దాం, అట్లా
మళ్ళీ సంవత్సరం చేద్దాం అంటే
అయితే
అప్పుడు మళ్ళోసారికి అయినా కానీ చాలా కాకముందు పెట్టుకుంటే
అదొకటి పెట్టకన్నా అంత
అయితే అదే
పిల్లలు
స్కూల్ ఉన్నప్పుడు
అనుకుందాము.
అందరూ అందరు.
లాస్ట్ పోవాలి, లాస్ట్ పోవాలి.
మనం ప్రోగు జమ అయ్యే వరకే ఇంత దూరం పట్టింది.
సరే ఈసారికి నడవని
ఆలోచన వచ్చింది, అప్పుడే
అయితే
అద్దంటలేను, అది కూడా అద్దంటలేను, ఈసారికి నడవని.
వచ్చింది ఆలోచన.
ఇప్పుడు జయరామ చెప్పింది కరెక్టే ఉన్నది.
ఏ ఆదివారం నాడు అందరూ
ఇప్పుడు ఏం లేదు, ఇంట్లో అనుకునే కూర బువ్వ చెట్లకు పోయి
ఆడ పక్క పెట్టి
అనుకుందాం.
అనుకోవడం అంతే తప్ప ఏం లేదు.
రాసుడే కానీ
ఒక్కసారి కలిస్తే ఇంకో నెక్స్ట్ ఇయర్ కు ఖచ్చితంగా ఆశపడలు
సరదాగా పోవడం అంతే.
నెక్స్ట్ ఇయర్కు ఒక నెల
అప్పుడు మంచిగా ఆలోచిద్దాం.
అవుతారు.
రోజులు కాదు, 2 నెలల ముందుగానే అడ్వాన్స్గా ఆలోచించి బిడ్డుండు, అల్లుడు, కొడుకుండు, అవుట్ ఆఫ్ వచ్చడానికి అందరం అభిప్రాయం చేసుకున్న తర్వాత నిర్ణయం చేసుకున్నాం అప్పుడు.
చిట్టినాడే
కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్త సంబరం, కొత్త లెక్క అయింది, పోదామని అనుకుంటున్నాం. ఏటను కోసేది ఏం లేదు, ఎవరి కూర వాళ్ళే తెచ్చుకున్నాడు, వంటలు చేసుకొని పోదాం, మంచిగా ఏదో తృప్తి కళ్ళు మంచిగా కళ్ళ చూసుకుందాం, అందరం ప్రేమగా పోయి వద్దామనే ఉద్దేశం
ఎవరు ఇష్టం వాళ్ళు.
అంతే అంతే.
నిర్ణయం చేసినాం. దీన్ని అందరూ ఏకీభవించి 20 తారీఖు నాడు ఓకే అని నేను వస్తున్నా. వచ్చే నెల, ఈ నెల ఇంకేదో 20,
ఏ
ఈ నెల
ఇలా 13 వారం రోజులు, మళ్ళా వారం, మళ్ళా ఆదివారం.
మళ్ళీ ఆదివారం. ఏ ఎవరి ఇష్టం వాళ్ళు జిల్లా అట్లా వాళ్ళ బలవంతం ఏం లేదు.
మీ అభిప్రాయం మీదికెళ్ళి ఉంటుంది, బలవంతం లేదు, ప్రేమ కొద్దీ పోవడం.
బలవంతం లేదు, ఎవరు ఇష్టపూర్వకంగా రావచ్చు.
మళ్ళా ఆదివారం నాన్న ఎటన్నా పోయేది ఉన్నదా? సరే, ఇది అందరి అభిప్రాయం మీదకి వెళ్ళి లెక్క.
మళ్ళా మళ్ళా
ఆదివారమే, మళ్ళా ఆదివారం.
ఇగో 20 తారీఖు, 20 తారీఖు వచ్చింది ఆదివారం.
ఏ శ్రావణ మాసం.
ఏ ఆదివారం పోడే, 20 నాడు పోడే. ఎవరికి వీలైతే వాళ్ళు.
శ్రావణంలో రాకే పుణ్యం ముందర పెట్టడం.
రాఖీ పూర్ణం వరకు సెట్ అవుతుంది.
అయ్యో అనుకున్న తరుణంలో కంప్లీట్ చేసిన ఉత్తమం. ఆదివారం రోజు మళ్ళీ వచ్చే ఆదివారం ఖచ్చితంగా చేద్దాము. బాగా ఖర్చు పెట్టేది ఏం లేదు. ఎవరి కూర వాళ్ళు అనుకుని నచ్చుడే, ఎవరు చేసిడే వాళ్ళు చేసుడే. వీలైతే ఏమన్నా కోద్దామంటే అదే ఆలోచన, మళ్ళీ తర్వాత ఆలోచన చేద్దాం.
ఎవరన్నా స్పాన్సర్ వస్తే కోసేది.
స్పాన్సర్ ఎవరు ఇచ్చేటోళ్ళు లేరు, చాలా స్పాన్సర్ చేస్తారా, మనకు ఎవరు లేరు.
శాలలు చేసుకోవద్దు కాదు బావా, మన దానిలో ఎవరన్నా స్పాన్సర్ చేస్తే
ఇప్పుడు మనకు ఒక యూనిటీ కోసమే సీను.
మన దాంట్లో మనకు లేరు ఇప్పుడు.
పోద్దాము.
అది కాదు పోదు కానీ
అరే నువ్వు కాదని ఎందుకు అనుకుంటావు? వాళ్ళ ముందు వాళ్ళ మనసులో ఏదైనా ఉంది కావచ్చు, వాళ్ళ స్పాన్సర్ చేస్తే పోద్దాము, అది కూడా విషయం చెప్పు.
అది తర్వాత ఏమున్నది.
ప్రెసిడెంట్ సాబ్ స్పాన్సర్ చేస్తాడు.
అట్లా ప్రెసిడెంట్ దావత్ ఎట్లా మిగిలిపోయింది పోతాడు, అట్లా ఎందుకు అనుకుంటావు?
అరే ఇక దావతా ప్రెసిడెంట్ దావత్ ఇచ్చిన ఇదేనా
సరే
ఎవరు సపోర్ట్ చేస్తలేడు ఏంది అని ఒక్కరు.
ప్రెసిడెంట్ సాబ్ దావత్ ఎట్లా ఉంది, ఓ మేక పోతారు.
తర్వాత తర్వాత ఇద్దాం.
సరబడ్డ దీనికి.
ఇక్కడ నీళ్ళు లేవు ఈడ.
అదంతా కాదు సీను, వర్కౌట్ అయ్యి ముచ్చట మాట్లాడాలి.
ఎవరన్నా స్పాన్సర్ చేస్తే పోతాం అంటున్నా.
తర్వాత తర్వాత చేద్దాం. ఏ తర్వాత ఇప్పుడు ఎవరు లేరు వాళ్ళు.
ఎవరు స్పాన్సర్ చేస్తే
20 తారీఖు
స్వేచ్ఛ
చక్రపాలన
నాడు చేసుడే.
ఎవరు ఇష్టం వాళ్ళు.
చక్రపాలన 3000 చక్రపాలన వాళ్ళకి 500 ఎట్లా?
3000 3000.
ఏ అచ్చుడేపా
అట్లే అది తీర్మానం కూడా రాయమా వంటలు పోతున్నట్టు.
వంటలకు పోతున్నట్టు తీర్మానం అటు రైట్.
నరేష్ బాబ్కిను బాబ్కిను
ఆహా మళ్ళా అందరూ వచ్చినాక ఆఖరికి వచ్చినాక మళ్ళా
కాదు బావా, ఎవరికి వాడు
గ్రూప్లో పెట్టరా?
కిరణ్ నీకు
అందరికీ ఒకటే అంటున్నావు, ముచ్చట తీర్మానం రాయొచ్చు.
అందరూ వంటలు పోవాల్సిందే.
ఇప్పుడు జయించుకుంది 2000 అలాగే.
గ్రూప్లో పెట్టు అంతే. ఇట్లా నిన్న కమిటీ నిర్ణయం తీసుకున్నదని పెట్టు అంతే.
ఇక ఊరవతల
ఇది కూడా ఆపద్దు, విషయాలు ఉంటాయి ఉంటాయి
ఇంకోటి 5000 పెట్టు.
ఎవరెవలేదు. ఇగో గది గది గిది గది మైక్.
లెక్క గ్రూప్లో పెట్టిద్దాం.
అయ్యో తాత ఒకసారి చదువు. ఇగో ఓ తాత ఒకసారి చదువు, ఒకసారి చదువు.
ఒక 2000 చేసి ఒక్క నిమిషం. ఇప్పుడు ఇంతకుముందు పాత చిట్టి 2000 ఏమని
మళ్ళీ ఇల్లు ఉంటాయి కదా, ఎవరెవరు ఎత్తుకున్నారు?
5000 బట్టలు చిట్టి.
చౌకదా ఇన్నూరు ఎవరెవరు ఎత్తుకున్నారు?
ఈరోజు చిట్టి ఎత్తుకున్న వాళ్ళు వెల్దండి శ్రీనివాసు 5000, మామిడాల చక్రపాణి 3000, వెల్దండి కిరణు 10,000, మామిడాల నరేష్ చక్రపాణి 5000, బింగి సమ్మయ్య 3000, మంగళారపు శ్రీనివాసు 20,000, మామిడాల వెంకటేశం 5000, వెంగళ భాస్కర్ రఘుపతి 10,000, బూల జగదీషు 5000, మామిడాల మల్లేశం 5000.
ఇగో నువ్వు కొడుకు 5000 కొడుకు ఎత్తుకున్నాడు. అటు
మొత్తం లెక్క టోటల్ చేస్తాం
లెక్క నరేష్ లెక్క పెట్టుకో.
69,000 70,000 దాకా
70,000 దాకా అది. తర్వాత ఏమంది? సరే సరే ఒక్క నిమిషం.
నాడు నరేష్ అయిపోయినాక ఏమంది?
ఇప్పుడు ఎవరికి కిరణ్కి ఇచ్చిరా?
కిరణ్కి వెళ్ళి కిరణ్ సంతకం పెట్టు. ఎంత కిరణ్?
వాళ్ళిద్దరు పెట్టి వాళ్ళిద్దరు
అయిపోయింది వాళ్ళకి.
అయిపోయింది.
అయిపోయినాయి. కిరణ్ అయితే
ఇప్పుడు పద్మశాలి సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
చెప్పు రెడీ.
మనము ఈరోజు చిట్టి చేసుకున్నాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల రెండో ఆదివారం నాడు చిట్టి చేసుకోవడం 9 గంటల నుంచి 10 గంటల వరకు అయిపోవాలి. దయచేసి తొందరగా అందరు సభ్యులు హాజరు కావాలని మరీ మరీ కోరుతా ఉన్నా. రెండవది, ఈ ఆదివారం అనగా 20 తారీఖు 7వ నెల 25 సంవత్సరం రోజున మనం అందరం కలిసికట్టుగా వనభోజనానికి పోవాలని నిర్ణయం చేసినాము. దయచేసి అందరూ సహకరించి తప్పకుండా రావాలని కోరుతా ఉన్నా.
స్థలం స్థలం ఎక్కడ?
స్థలము మన గూడెం వెంకటేశ్వర సేటు బాయికాడ, బెజ్జంకి రోడ్డు, మామిడి తోట.
మామిడి తోట.
అక్కడ అన్ని ఎందుకంటే అక్కడ ఎందుకు పెట్టిర్రు అంటే అన్ని మనకు సౌకర్యాలు, నీళ్లు కావచ్చు, పోతే గద్దెలు కావచ్చు, పోతే వర్షం వస్తే ఆగడానికి ప్లేస్ కావచ్చు, బండ్లు కూడా అనుకూలంగా అక్కడ దాకా పోతాయి కాబట్టి ఇబ్బంది ఎలాంటిది ఉండదు కనుక తప్పకుండా అందరూ దీన్ని అన్యదా భావించి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకెవరైనా వాళ్ళకు ఏమన్నా ఆబ్జెక్షన్లు ఉండి ఇంకేమన్నా బాధలు సాధకాలు ఉంటే వాళ్ళు ఒక 2 రోజులు ముందుగా మాకు చెప్తా ఉంటే మేము దాన్ని కూడా మేము ఆలోచన చేసి చేసుకోగలమని కోరుతా ఉన్నాం.
కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అంటే గత మనం చాలా రోజుల తర్వాత ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి అందరూ దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి కుటుంబ సభ్యులు రావాల్సిందిగా కోరుచున్నాము. మన వాళ్ళు వేరే దగ్గర ఉన్న వేరే ఊర్లలో ఉన్న వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ ఖచ్చితంగా కుటుంబ సమేతంగా రావాలని కోరుకుంటున్నాం.
కులబంధు అందరికీ జై మార్కండేయ. మన పద్మశాలి బేగంపేటలో వన భోజనాల కార్యక్రమం మళ్ళీ ఆదివారం ఉన్నది. అందరూ పేరు పేరున అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ వస్తే సంతోషంగా మళ్ళా పాత వాళ్ళం అందరం కలుసుకునే సంతోషంగా ఉండగలము. ఎట్టి పరిస్థితులు ఏ పనులు ఉన్నా ఏ రోజున పెట్టుకొని అందరూ సండే రావాల్సిందిగా కోరుచున్నాం.
పద్మశాలి కుల బాంధవులకు అందరికీ తెలియజేయని ఏమనగా ఆదివారం వంటల కోదాం అనుకుంటున్నాం.
అవి ఎవరు తినరు, వాడు తినలేరు, తాగలేరు. కొన్ని
అందరూ కంపల్సరీ రాగలరు. వచ్చే ఆదివారం 20 తారీఖు,
మరి
20 తారీఖా? 20 అవుతాత?
20 తారీఖు 10
20 25? 20 తారీఖు.
10 గంటలకు అందరూ రాగలరని కోరుచున్నాం వంటలకు.
మళ్ళీ ఆదివారం పెట్టు అంతే కాదు. ఎవరికి వచ్చిన మాట్లాడు.
ఇక్కడ.